హలో అండి, welcome to my channel Vanaja Creations. ఇది పార్ట్ ఫోర్ వీడియో అండి. ఇందులో ఇంకా మొత్తం shopping లాగే మన లేడీస్ కోసమే ఇది ప్రత్యేకించి. చాలా బాగున్నాయి కదా చెప్పల్స్ అండి. One fifty, two hundred, hundred ఈ రేంజ్లో ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగానే ఉందండి, కానీ ఇవేవి నా కాలికి రావు, అన్నీ చాలా చిన్నగా ఉన్నాయి. నెక్స్ట్ పూలు, మనకి ఇష్టమైన పూల shopping ఎన్ని ఉన్నా కొనాలనిపిస్తూనే ఉంటుంది. ఈ గిన్నెలు అయితే భలే ఉన్నాయండి. ఫార్టీ ఫైవ్, ట్వంటీ, సిక్స్టీ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా ఎక్కువ రేటు కూడా ఉన్నాయి. క్వాలిటీ అయితే ఆసమ్ ఉందండి, మంచిగా మందంగా ఉన్నాయి, బాగున్నాయి డిజైన్స్ కూడా. లైటర్స్, ఇంకా what not మన కిచెన్లోకి యూజ్ అయ్యేటి, హాల్లో యూజ్ అయ్యేటి ఎవ్రీ ఐటమ్ ఉందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్లోనే ఉంది. ఈజీగా shopping చేసుకొని వెళ్ళిపోవచ్చు. స్క్రబ్బర్ అయితే టెన్ రూపీస్కే అండి, బాగానే ఉందండి. షాప్లో అయితే ఫిఫ్టీన్ ట్వంటీ తీసుకుంటున్నారు కదా. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ ట్వంటీ టెన్వే ఇటు సైడ్. మనకి టెన్ రూపీస్ షాప్స్లో ఉంటాయి కదా, దాదాపుగా ఇక్కడ అలాంటివే పెట్టున్నారు. ఇది సిక్స్టీ రూపీస్ అంటే షో సోప్ పెట్టుకోవచ్చు, అలాగే బ్రషెస్ కూడా వేసుకోవచ్చు, టూ ఇన్ వన్ అన్నమాట. ఇవి ఇంకా బాక్సెస్ ఎంత వద్దన్నా కొనాల్సి వస్తుంది, ప్లాస్టిక్ కదా, అవాయిడ్ చేద్దాం అనుకున్నా డ్రై ఐటమ్స్ వేయడానికి తీసుకోవచ్చు. వేడి చల్లటి వేయకుంటే సరిపోద్ది మనం. అవి అవే అట్రాక్టివ్గా కనిపిస్తాయి ఎందుకు ఏమో. నాకు ఈ గిన్నెలు బాగా నచ్చాయండి, కానీ ఫార్టీ రూపీస్ అని తీసుకోలేదు. ఒకటి ఫార్టీ రూపీస్ ఎందుకని చెప్పేసి తీసుకోలే. క్వాలిటీ బాగుంది, ఎప్పటికైనా తీసుకుంటా. ఛానల్ మానిటైజ్ అయితే డబ్బులు వస్తే తీసుకుందామని చాలా ఉంది, కానీ కావట్లేదు. త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా, అయినా అవ్వట్లేదు. నా తర్వాత పెట్టిన వాళ్ళందరికీ మానిటైజ్ అయింది. ప్రాబ్లం ఎక్కడో ఏం అర్థం అవ్వట్లేదు. ఇవన్నీ టెన్ రూపీస్ అండి. ఇవైతే మనము నగలు పెట్టుకోవడానికి స్టోరేజ్ బాక్స్లు అండి. ఒక్క రూపాయి కూడా తగ్గించమని అస్సలు తగ్గించట్లేదండి షాప్ ఓనరు. చాలా రిక్వెస్ట్ చేశాను, నాకు చాలా నచ్చింది అది. బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ బాక్సెస్ ఉన్నాయి, అలాగే ఇయర్ రింగ్స్ ఒక్కొక్కటి మనము మంచిగా పెట్టుకోవచ్చు అండి. ఇలా వన్ రూపీ కూడా తగ్గించట్లేదు. అంటే వన్ ఎయిటీ ఉంది కదా, వన్ ఫిఫ్టీకి అడిగా అండి, ఇవ్వలే. వన్ సిక్స్టీకి అడిగా, ఇవ్వలే. లాస్ట్కి వన్ సెవెంటీ అడిగిన ఆయన ఇవ్వలే. వన్ ఎయిటీ పెట్టానని ఫిక్స్ అయినా నేను. కొంచెం కూడా తగ్గించడా మరి?
ఇవన్నీ ట్వంటీ రూపీస్. మళ్ళీ పైన వేరే రేటు. వన్ ఫార్టీ ఫైవ్ ఉల్లిగడ్డలు ఇంకేమన్నా ఉంటే పెట్టుకోవచ్చు, అవి ట్రేస్ అన్నమాట. బాటిల్స్ క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ లేనివి కూడా ఉన్నాయి. మన బట్టల బ్రష్లు ఇందులో కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏమైనా నగలు ఉంటే బాక్సెస్ బాగున్నాయి కదా అవి. ఇవి ట్యాప్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే, ఇవి ట్వంటీ రూపీస్. సాల్ట్ వేసుకునేటివి. ఇటు సైడ్ చెక్క స్పూన్లు ఇవన్నీ ఉన్నాయి. ఫార్టీ రూపీస్ ఈచ్ అని ఉంది. కొన్ని సిక్స్టీ రూపీస్ ఉన్నాయి, థర్టీ రూపీస్ ఉన్నాయి. మిర్రర్స్ సిక్స్టీ ఉంది. క్లిప్స్ కూడా బాగున్నాయి క్వాలిటీ. సిక్స్టీ రూపీస్కి ట్వెల్వ్ బట్టల క్లిప్స్. ఇది కూడా బాగుంది మంచిగా. వంట చేశాక ఇందులోకి షిఫ్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకోవడమే, కర్రీస్ కానీ ఫ్రైడ్ రైస్ లాంటివి. ఇవేమో దారాలు పెడతాం కదా, మిషన్ ఉన్న వాళ్ళకి యూజ్ అయితే ఆ బాక్సెస్ అన్నమాట, రీల్స్ స్టోర్ చేసుకోవడానికి. ఇవేమో ఫ్రిడ్జ్ కింద పెట్టుకోవడానికి స్టాండ్స్ అవి. ఇవి వీపు గొక్కోవడానికి అవి. ఇవి ఇంకా డెకరేషన్ ఐటమ్స్, హెడ్ మసాజర్. ఇవి టూల్స్, ఎలక్ట్రిక్ టూల్స్ కానీ మన నట్స్ బిగించడానికి స్క్రూ డ్రైవర్. ఇది దుమ్ము దులపడానికి. శ్రీహాన్కి అది నచ్చింది కానీ నేను తీసుకోలేదు, ఇంకా వాడిగా దులుపుతూనే ఉంటాడు అది కొన్నామంటే. వాడికి ఇల్లు క్లీన్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇవి టెన్ రూపీస్ ఈచ్ స్పూన్. తీసుకోలేదండి. చాక్ తీసుకుందాం అనుకున్నాం కానీ ఏమో మరి అంతగా బాగాలేవు అవి. ఇవి చూడండి అసలు ఎంత బాగున్నాయో. అది ఫిష్, ఇది క్రొకడైల్, ఎంత బాగా మూవ్ అవుతున్నాయి కదా అసలు, ఎంత బాగా చేశారో వీటిని. మంచి పాలిష్ కూడా చేశారు. టూ ఫిఫ్టీ అంట. అన్నీ తీసుకోవాలనిపిస్తుందండి ఈ స్టాల్లో మాత్రం. ఎంత బాగున్నాయో క్లాసీగా ఎవ్రీ ఐటము. కానీ బడ్జెట్ అస్సలు అందుబాటులో లేదు బడ్జెట్కి. పీట కూడా టూ ఫిఫ్టీ ఉంది. షాపింగ్ బోర్డ్స్ అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి కానీ రేట్ చాలా ఎక్కువ ఉంది. ఎప్పటికైనా మేము రిచ్ అయితే కంపల్సరీ తీసుకుంటే ఇవన్నీ మళ్ళీ ఎగ్జిబిషన్కి వస్తే. సిక్స్ ఫిఫ్టీ అంటే ఆ ఈగల్. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయండి షాప్లో. కానీ క్వాలిటీ అయితే ఆసం అంటే ఆసం ఉంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో ఒక్కొక్కటి, దేనికైతే చాలా బాగుంది. ఇది చూడండి అసలు క్వాలిటీ అయితే మామూలుగా లేదు. అంత చిన్న బాక్స్ వన్ ట్వంటీ రూపీస్. ఈ బుట్టలు చూడండి, ఇంక ఇక్కడ స్టాండ్స్ చాలా బాగున్నాయి కదా డిఫరెంట్ డిజైన్లో.
ప్లాస్టిక్ ఇష్టపడిన వాళ్ళు ఎంచక్క ఇవి తీసుకోవచ్చండి. మంచి చెక్కతో చేస్తున్నారు, అది కూడా మా నాణ్యమైన చెక్కతో చేశారంట. అతను చెప్తున్నాడు, కానీ తనకు తెలుగు రాదు, నాకేమో హిందీ రాదు. ఇది కోల మంచిగా ఉంది సన్నగా, దీనికి కూడా వన్ ట్వంటీయా ఎయిటీ రూపీస్ సన్నబ్ది. ఇది వన్ ట్వంటీ అటు ఇలా.